ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. మనకు అనంతపురంలోని కోర్ట్ రోడ్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి టెంపుల్ దగ్గర మనకు ఈరోజు శనివారం అన్నదానం జరుగుతోంది. ఈరోజు చాలా క్రౌడ్ వచ్చారండి. ఎవరైతే ఈ వీడియోని మొదటగా చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి దేవాలయాలు కానీ, మన అనంతపూర్లోని చాలా మంచి మంచి హోటల్స్ కానీ, మంచి మంచి ప్లేసెస్ కానీ మనము అన్ని చూపిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఈరోజు ఇక్కడ ఇస్తున్నటువంటి భోజనం చక్కెర పొంగలి, వైట్ రైసు, అలాగే పప్పు, అలాగే రసం ఇస్తున్నారు. చూడండి, రసం ఇస్తున్నారు. అలాగే మజ్జిగ ఇస్తున్నారు. మొత్తం అన్నీ ఇస్తున్నారండి. చాలా మంచి భోజనం పెడుతున్నారు. ఈ ఒక్క రోజు అంటే ప్రతి శనివారము కూడా నిజంగా దాదాపుగా ఒక 1000 మంది వరకు భోజనాలు ఇస్తున్నారండి. The great అండి. ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆర్గనైజేషన్స్ ఉన్నారో నిజంగా చాలా అద్భుతంగా ప్రతి శనివారము కూడా కండక్ట్ చేస్తారండి. ఈ సారు కూడా ఈ యూనియన్లో అంటే ఈ ఆర్గనైజేషన్లో ఒక మెంబరు. నిజంగా అందరూ దగ్గరుండి అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ రోజు జరిగేటువంటి అన్నదాన కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారండి. Very thanks sir, very grateful sir. సరే, చూస్తున్నారు కదా, చాలామంది స్టూడెంట్స్ అండి. చాలామంది స్టూడెంట్స్ కానీ ఆ దగ్గరలో ఉన్నటువంటి కొంతమంది అందరూ కూడా, కొంతమంది ఆటో డ్రైవర్స్ కానీ, చిన్న చిన్న ఎంప్లాయర్స్ కానీ చాలామంది అంటే అక్కడ ఉన్నటువంటి సరౌండింగ్లో ఆ కోర్టు దగ్గర ఉన్నవాళ్ళు అలాగా చాలామంది ఇక్కడ వచ్చి ఆ రోజు మధ్యాహ్నం వాళ్ళ ఆకలి తీర్చుకుంటారండి. నిజంగా అన్నదానం అనేది ఇక్కడ చూడండి, ఆ అబ్బాయి నమస్తే పెడుతున్నాడు. ఆ అబ్బాయి నిజంగా చాలా గ్రేట్ఫుల్గా పిల్లవాడు చెప్తున్నాడు, సార్ చాలా బాగుందండి అని. ఈ విధంగా చాలా మంది అండి. నిజంగా అన్నదానం అనేది చాలా పరబ్రహ్మ స్వరూపం. అన్నదానం అనేది నిజంగా ఒక మంచి పుణ్యకార్యం. ఇలాంటి ఈ అన్నదానాన్ని కండక్ట్ చేసినటువంటి ఈ ఆర్గనైజేషన్కి నిజంగా ప్రతి ఒక్కరూ కూడా thanks చెప్పుకోవాలి. అలాగే ఇక్కడ ఎవరైతే తింటున్నారో వాళ్ళు ఇక్కడ డొనేట్ కూడా చేయొచ్చండి. అంటే నెక్స్ట్ ప్రోగ్రామ్కి ఎవరైనా భోజనాలు పెట్టడానికి కొంత మనము డొనేషన్ కూడా ఇవ్వచ్చు. డొనేషన్స్ కూడా అక్కడ తీసుకుంటారండి. ఇక్కడ చూడండి, అందరూ భోజనం తర్వాత వారి ప్లేట్లు వాళ్ళు కడగాలి. కడిగేసి అక్కడ ఒక టబ్బు ఉంటది, ఆ టబ్బులో అక్కడ పెట్టేయాలి. పెట్టేస్తే నెక్స్ట్ వచ్చిన వ్యక్తులు ఆ ప్లేట్ తీసుకుని అక్కడ భోజనం చేయడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఇది మాత్రము ఎవరికి వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుందండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ హుండీ పెట్టారు. అలాగే ఇక్కడ డొనేషన్ ఎవరైనా కానీ వాళ్ళకు ఇవ్వచ్చండి. భోజనానికి, అన్నదానానికి వీళ్ళు ఎవరైనా సరే డొనేషన్ చందా ఇవ్వచ్చు అనమాట. అక్కడ తిన్న వాళ్ళు చాలా మంది, కొంతమంది వాళ్ళకు తోచినంత ఎంతైనా కావచ్చు, ఇంత ఒక 10 రూపాయలు కావచ్చు, 20 రూపాయలు కావచ్చు, 50 కావచ్చు, 100 కావచ్చు, 500 కావచ్చు, ఎంతైనా సరే అక్కడ వాళ్ళు ఇవ్వచ్చండి. ఇక్కడ కూడా నేను కూడా భోంచేస్తున్నాను అండి ఆర్గనైజేషన్స్తో పాటు. Okay, thank you very much every friends. ప్రతి ఒక్కరూ విజిట్ చేయండి, ఆకలి తీర్చుకోండి. ఓకే, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ కూడా ఆంజనేయ నమః అని అనుకోండి. Thank you.